ఇవ్వండి. జూన్ 4వ తారీఖున అద్భుతమైన ప్రభుత్వాన్ని మనం మరుస్తాం. సీఎం రమేష్ గారిని పార్లమెంటు సభ్యుడిగా కమలం గుర్తు మీద, అలాగే సోదరుడు మా చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఆ వారికి సైకిల్ గుర్తు మీద అఖండమైన మెజార్టీనిచ్చి ఎప్పుడూ రాని విధంగా అత్యధిక మెజార్టీ ఇవ్వాలని చెప్పి సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను.
మాది లైవ్ బాబా.
మరి బాలయ్య గారు ఏమంటారు? ఎక్కడికి వెళ్ళినా మరి తెలుగుదేశం ప్రపంచం బ్రహ్మాండంగా ఉంది, రాష్ట్రం మొత్తం 136 అసెంబ్లీ స్థానాలు, 21 పార్లమెంటు స్థానాలు తెలుగుదేశం గెలుచుకుంటుంది, కూటమి గెలుచుకుంటుంది. మేమందరం గెలిచాం. పేదవాడి రాజ్యం కోసం, పేదవాడి బాగోగుల కోసం, బడుగు బలహీన వర్గాల రక్షణ కోసం ఈ రోజున మూడు పార్టీలు కలిసాం. చెప్పు దెబ్బ తీసుకున్నట్టు ఓటుతోటి మీరు సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఆయన అన్నాడు, ఇప్పుడు మా సోదరులు అయ్యన్న గారు, నేను అడుగు పెట్టినంత వరకు వన్ సైడ్ స్టెప్ నర్సీపట్నం అయితే రిపీట్ అని ఆయన చెప్పడం జరిగింది. ఇంకొకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి పెట్టాడు సోదర. ఒక ఎకరం భూమి మనం కొనుక్కుంటే దస్తావేజుల మీద ముష్టి వాడి ఫోటో ఉంటుంది, మన బటన్ రెడ్డి ఫోటో ఉంటది, జెరాక్స్ కాపీ మనకి ఇస్తారంట. మన కూతురికి పెళ్లి చేయాలనే సమయం వచ్చినప్పుడు ఆ జెరాక్స్ కాపీ పట్టుకుని వెళ్తే ఏ బ్యాంకులు కానీ మార్వాడి కానీ ఎవరో మనకి అప్పేవారు. 2 ఏళ్ళు పట్టించుకోకపోతే అది వేరే వాడి పేరు మీద రిజిస్టర్ అయిపోద్దట. ఈ రకంగా మన ఆస్తుల్ని అన్ని రకాలుగా నిర్వీర్యం చేసేసి మనల్ని దూరంగా ఒక జైల్లో పెట్టేసి మరలా వచ్చి మన ఆస్తుల్ని తాకట్టు పెట్టి బట్టలు నొక్కుదామని అతని ప్లాన్. కాబట్టి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని మనం తరిమి తరిమి కొట్టాలి, మన అన్నగారిని మనం ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. ఒకటే చెప్తున్నాం సోదర, సంక్షేమం ఎక్కడికి పోదు. మరి ఈ రోజు అధికారం లేకపోయినా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చనిపోయిన ప్రతి కౌలు రైతుకి 1,00,000 రూపాయలు లేకుండా కొన్ని కోట్లు ఇచ్చాడు ఆయన. అరే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, మా దగ్గర అధికారం లేదు, మా దగ్గర డబ్బులు లేవు, రేపు పవర్ వస్తే మేము సంక్షేమ పథకాలను ఆపం, 10 రూపాయలు ఎక్కువ వేసి ఇంకా ఎక్కువ పథకాలని మీకు మేము ముందుకు వస్తాం అని చెప్పడం జరిగింది. కాబట్టి సోదరులారా, నర్సీపట్నం రావడం ఒక అదృష్టం. అలాగే మా సోదరులైనటువంటి అయ్యన్న గారి దగ్గర నిలబడి నేను మాట్లాడటం మీ అందరి ముందు ఒక గొప్ప అదృష్టంగా భావిస్తాను.
ఒక్కటే గుర్తు పెట్టుకోండి, ఎంపీ గారి గుర్తు, సీఎం రమేష్ గారి గుర్తు కమలం, మా సోదరుల గుర్తు సైకిల్. సౌండ్ పెంచు, సౌండ్ పెంచు.
జగన్ ఫోటో ఏందిరా? ఈ భూమి మనదిరా.
టైం కూడా మనకు తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే గారు ముత్యాల బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈనాటి ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు అయ్యన్న పాత్రుడు గారికి, సీఎం రమేష్ గారికి, నర్సిరెడ్డి గారికి, పృథ్వీ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, అలాగే జనసేన, టీడీపీ, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఓటు వేసేటప్పుడు పదవి అంటే బాధ్యత కానీ అలంకారం కాదు. ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారి కుటుంబం కానీ, గోనుగ గారి కుటుంబం కానీ పరిపాలించారంటే అభివృద్ధి కానీ ఎప్పుడూ కూడా మా సొంత పనులు మేము ఎప్పుడూ చేసుకోవడం లేదు. ప్రజల కోసమే శ్రమించి పనిచేసిన కుటుంబాలు మావి. మీ అందరికీ తెలుసు, ఈ నర్సీపట్నంలో ఎప్పుడూ కూడా కరెంటు పోతూ ఉండేది. చిన్న గాలి వేస్తే చాలు మనకి ఎక్కడి నుంచో కొరిపోల నుంచి కరెంట్ వచ్చేది. అలాగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, దోమలు అవి కుట్టి ఇక్కడ పరిస్థితి బాగోలేదని చెప్పి మాకు 2009లో మీ ప్రజలంతా ఒక ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇచ్చినప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి 132 kV ఈ నర్సీపట్నానికి తీసుకురావడం జరిగింది. అలాగే మున్సిపాలిటీ ఎందుకు చేయవలసి వచ్చిందో తెలుసా ప్రజలారా? ఇక్కడ చాలా మంది పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు లేకుండా ఉన్నారని ఆలోచించడంతో బలిఘట్టం గ్రామంలో 30 ఎకరాలు ల్యాండ్ ఎక్వేషన్ చేసి అక్కడ 1+2 ఇల్లులు అవ్వాలంటే మున్సిపాలిటీ అవ్వాల్సి ఉందని చెప్పి మాకు చెప్పడంతో అధికారులు ఆ వేళ తప్పకుండా మున్సిపాలిటీ చేయవలసి వచ్చింది. మున్సిపాలిటీ అయినాక ఇక్కడ ఒక 40-50 సంవత్సరాలు ముందుకి ప్రజలు ఎంతమంది వస్తారో ఎంతమంది ఉంటారో ఒక ప్రణాళిక వేసి వాళ్ళకి మంచినీళ్ళ సౌకర్యం కోసం 100 కోట్లతో మంచినీళ్లు ట్యాంకులు కానీ ఆ కార్యక్రమం చేయడం జరిగింది. అది ఈనాటికి కూడా మరి అది నోచుకోలేదు, ప్రజలకు మంచినీళ్ళు అందించడం జరగలేదు. మరి పదవి అంటే బాధ్యత వహిస్తేనే అవన్నీ కూడా మీకు అందుతాయి. ఎంతసేపు మైక్ పట్టుకొని ఎదట మనిషిని తిట్టడం అదే అభివృద్ధి అనుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ ఎమ్మెల్యే గారు మీ ఏ ఊరు వచ్చినా నేను పలానా పని చేశాను, నా ఓటు వేయండి అని అడగాలి. అది నాయకుడు అంటే, నాయకుడికి ఉండే లక్షణం అంటే మైక్ పట్టుకున్న దగ్గర నుంచి ఎదట మనిషిని తిట్టి ఓటు అడగమండం అనేది అది రాజకీయ నాయకుడికి లక్షణం కాదు. దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. అలాగే మన జిల్లాలో మంత్రి గారు ఉన్నారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు. ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మనకెవరికీ తెలీదు. ఎప్పుడూ కూడా మన నియోజకవర్గంలో ఒక కార్యక్రమానికి మరి కొబ్బరికాయ కొట్టడానికి కూడా రాలేదు. అలాంటి ఆయన బూడి ముత్యాల నాయుడు గారు. అలాంటి ఆయన ఈవేళ నేను డిప్యూటీ సీఎంని, నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిని అని చెప్తున్నారు. డిప్యూటీ సీఎం అంటే 10 మందికి ఉపకారం చేసి ఉండాలి, అంతేగాని నాకు పదవి వస్తే అది గొప్పతనం కాదు. అది కూడా మీరు అందరూ కూడా గ్రహించండి. పనిచేసే నాయకుల్ని ఎన్నుకోండి. ఎన్నుకొని మన రాష్ట్ర, మన నియోజకవర్గ అభివృద్ధికి మీ అందరూ సహకరించేలాగా మీరు బాగా ఆలోచించి ఓట్లు వేయాలి. అలాగే ఈవేళ ఎన్టీఆర్ స్టేడియం ఉంది. మరి మన అయ్యన్న పాత్రుడు గారు ఎన్టీఆర్ స్టేడియం తీసుకోవడం జరిగింది. ఆ స్టేడియం కిందన వాటర్ ఎప్పుడు కూడా నిలవ ఉంటే మా టైంలో 25 లక్షలతో అప్పుడు ముఖ్యమంత్రి గారిని అడిగి అది మట్టితోటి చదును చేయడం జరిగింది. ఈవేళ ఎంతో మంది అక్కడ వాకింగ్ కానీ అలాగే రిటైర్ అయిన ఉద్యోగులు కూర్చొని కాలక్షేపం కానీ చేయడానికి అవకాశం ఉంది. అభివృద్ధి ఉంటే అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి. ఎంతసేపు సంక్షేమం చేస్తాం సంక్షేమం చేస్తాం అంటే సంక్షేమం అనేది ఏ ప్రభుత్వమైనా చేస్తుంది. అభివృద్ధి చేస్తేనే రేపు మన భావి తరాల వారికి అందించినట్టు మనల్ని చూసి ఎవరు రాజకీయంలోకి వచ్చినా వాళ్ళు నేర్చుకున్నట్టు ఉంటది. బాగా ఆలోచించుకొని మీ అందరూ కూడా ఓటు వేస్తేనే ఈవేళ మన పిల్లల భవిష్యత్తులు బాగుంటాయి. మరి సీఎం రమేష్ గారి గురించి మీ అందరికీ తెలుసు. ఆయన ఇది వరకు మా టైంలో ఎంపీ అంటే ఎప్పుడో ఒకసారి ఒక మండలం వచ్చి తిరిగేసి వెళ్ళిపోయేవారు. ఈవేళ మనలో ఒకటిలాగా ప్రతి దగ్గరికి ప్రతి నియోజకవర్గం ఏ 10 సార్లు వచ్చి మనలో మనిషిగా కలిసిమెలిసి నేనున్నాను మీ పిల్లల భవిష్యత్తుకు అని చెప్పి ఆయన ఓటు అడుగుతున్నారు. అలాగే అయ్యన్న పాత్రుడు గారి గురించి మీ అందరికీ తెలుసు. ఆయన ఇప్పుడు 10వసారి పోటీ చేస్తున్నారంటే ఆయన గతంలో మరి మీ అందరికీ ఎంత అభివృద్ధి చేశారో మీ అందరికీ తెలిసిన విషయం. ఇవన్నీ గ్రహించుకొని ఒక్కసారి ఆలోచించుకొని మన భవిష్యత్తులు బాగుండాలంటే మరి మోడీ సెంట్రల్లో మోడీ గారు సహకారం మనకు ఉండాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారు విజనున్న వ్యక్తి, అలాంటి ఆయన్ని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని యువతంతా సరే ఒక్కసారి ఆయన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా ఓటు వేయడం అనేది చాలా ముఖ్యం.
ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంతో ఆనందంతో ఉత్సాహంతో మమ్మల్ని స్వాగతం పలికిన మీకు మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైలు పరిగెట్టించే వ్యక్తి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి నర్సిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా మనవి చేస్తా ఉన్నా.
గౌరవనీయులైనటువంటి సభాధ్యక్షులు, కూటమి నుంచి పోటీ చేస్తున్నటువంటి సీఎం రమేష్ గారికి, అయ్యన్న పాత్రుడు గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి పృథ్వీరాజ్ గారికి, మిగతా సోదరి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. నన్ను ప్రచారం కోసం పిలిచారనుకున్నా, కానీ ఇది విజయోత్సవ ర్యాలీని తలపిస్తుంది అనేటువంటి విషయం స్పష్టంగా కనబడుతుంది. ఏమి జనం, ఏమి జనం, ఎటు చూసినా జనం, ఎటు చూపినా జనం, ఎటు మళ్ళినా జనం, ఎటు అల్లినా జనం, కనుచూపు మేర జనం, కనిపించే మేర జనం, ఆకాశం అంచుల వరకు జనం. ఇదే కూటమి ప్రభంజనం అని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నా సోదరులారా. అందుకనే మనం అందరము వచ్చేటప్పుడు ఒక తాత అవ్వ ఇద్దరు కూర్చుంటే అడిగిన, తాత జగన్ పరిపాలన ఎట్లుంది అని. ఆ తాత చెప్పిండు, పాలిచ్చే బర్రె నమ్మి తన్నే దున్నపోతులు కొనుక్కున్నట్టుంది అనేటువంటి విషయం. ఈ అవ్వ ఏం చెప్తుందో అని ఇంట్లోకి వెళ్ళి అవ్వని అడిగిన, అవ్వ జగన్ పరిపాలన ఎట్లుందంటే ఏరి కోరి తెచ్చుకున్న మొగడు ఎగిరెగిరి తంతే ఎట్లుంటదో అట్లుంది అనేటువంటి పరిస్థితి. అందుకనే 5 సంవత్సరాల క్రితం అన్న వస్త్రాలు ఇస్తానన్నాడు, ఇవాళ ఉన్న వస్త్రాలు కూడా తీసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పులు తప్ప అభివృద్ధి లేదు, షాడిజం తప్ప టూరిజం లేదు, కూల్చడం తప్ప కట్టడం లేదు, లూటీ తప్ప IT లేదు, వాయిలెన్స్ తప్ప సైలెన్స్ లేదు. ఇవాళ టూరిజం తప్ప టూరిజం లేదు, షాడిజం మీద ఉన్నాడు. అందుకనే ప్రతి మంగళవారం అప్పుల కోసం తిరుగుతాడు, పర్దాలు లేకుండా పర్యటనలు చేయడు, ప్రతి శుక్రవారం అరెస్టులు ఉంటాయి. అందుకనే జగన్మోహన్ రెడ్డి పాలన మొత్తము ఇవాళ జగన్ ఆస్తులు పెరిగినాయి, రాష్ట్రానికి అప్పులు పెరిగినాయి. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అధికారంలో 41% ఆస్తులు పెరిగినాయి. 100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్టు జనం మధ్యకు వచ్చి మళ్ళొక్క అవకాశం ఇవ్వండి, అద్భుతంగా అభివృద్ధి చేస్తానంటుండు. 5 సంవత్సరాలు అధికారం ఇస్తే చేస్తానంటుండు. ఈయనను చూస్తే శోభనం గదిలో ఉన్నోడు బయటికి వచ్చి ఇంకొక పెళ్లి చేయండి, నేను కవల పిల్లలు అనేది ఉంది అంటే ఎట్లుంటుందో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. అలా మా అక్కలందరూ ఒక్క అవకాశం అంటే ఒకటి, ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన జాబ్ ఇస్తానన్నా ఇయ్యలే, రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్టులను నిరుద్యోగులకు ఇస్తానన్నా ఇవ్వలే, సిపిఎస్ రద్దు చేస్తానన్నావు చెయ్యలే, మద్య నిషేధం అమలు చేస్తానన్నావు చెయ్యలే, ప్రాజెక్టులు కడతానన్నాడు కట్టలేదు, షుగర్ ఫ్యాక్టరీలు తెరుస్తానన్నాడు తెరవలేదు, ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేస్తానన్నాడు చెయ్యలేదు. 45 సంవత్సరాలకి ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు పెన్షన్ అన్నాడు చెయ్యలేదు. ఇవాళ అదే రకంగా బ్రాహ్మణులకు ఇల్లు కట్టిస్తానన్నాడు, ఇమాములకు ఇల్లు కట్టిస్తానన్నాడు, పాస్టర్లకు ఇల్లు కట్టిస్తానన్నాడు. 3 మతాల వారికి 3 పక్కనామాలు పెట్టిండా లేదా అని జగన్ అడుగుతున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఇవాళ నామినేటెడ్ పదవుల్లో కూడా రిజర్వేషన్లు పెడతాను అన్నాడు. ఇవాళ 50 మందిని వేసినావు కదా అడ్వైజర్ గా, సజ్జలు జొన్నలు రాగులు, అలా ఎంతమంది బీసీలు ఉన్నారని సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. మా అక్కలకు తెలుసు జగన్మోహన్ రెడ్డి పరిపాలన. అక్క నేను అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తానన్నాడు, 3,000 కోట్లతోటి ధరల స్థిరీకరణ నిజాన్ని చెప్పిండు. ఇవాళ మా అక్కని అడిగిన వచ్చేటప్పుడు ఉప్పుకు పెరిగే, పప్పుకు పెరిగే, ఆలుగడ్డ పెరిగే, ఉల్లిగడ్డకు పెరిగే, ధనియాలకు పెరిగే, యాలకులకు పెరిగే, సాజీరకు పెరిగే, ధరలు ఆకాశానికి పోయి పబ్లిక్ పాతాళానికి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచిండు, 65,000 కోట్ల భారాన్ని వేసిండు. 3 సార్లు ఆర్టీ ఛార్జీలు పెంచిండు, 800 కోట్ల భారాన్ని వేసిండు. కరెంటు ఛార్జీలు పెంచిండు, ఆర్టీ ఛార్జీలు పెంచిండు, లిక్కర్ ధర పెంచిండు, గ్యాస్ ధర పెంచిండు, పెట్రోల్ ధర పెంచిండు, రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచిండు, చెత్త మీద పన్నేసిండు. అన్న చెప్పినట్టు మన ముఖం మీద ఇంత మన్నేసిండు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి చెప్తున్నాడు, నేను గనక అధికారంలో రాకపోతే మీ పథకాలన్నీ రద్దు అవుతాయని. అరే ఓ సన్నాసి, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పెట్టిన 120 పథకాలు రద్దు చేసిండు, అన్నా క్యాంటీన్ రద్దు చేసిండు, నిరుద్యోగ భృతి రద్దు చేసిండు, పెళ్లిక కానుక రద్దు చేసిండు, పండుగ కానుక రద్దు చేసిండు, పసుపు కుంకుమ రద్దు చేసిండు, కాపుల రిజర్వేషన్లు రద్దు చేసిండు, దుకాన్ మకాన్ రద్దు చేసిండు, ఎన్టీఆర్ బెనిఫిట్స్ రద్దు చేసిండు, స్టడీ సర్కిల్స్ రద్దు చేసిండు, ఇవాళ విదేశీ విద్య రద్దు చేసిండు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ రద్దు చేసిండు. ఇన్ని రద్దు చేసి సన్నాసి వచ్చి నేను కనుక రాకపోతే మీకు ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నాడు.
అందుకని ఈయనటోడు ఉంటే ఇంగ్లీష్ హరికథ చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. అయ్యా జగన్మోహన్ రెడ్డి, 66 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 18 మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేసి 2019 వరకు 3,62,375 కోట్లు అప్పులు చేస్తే ఒక్క జగన్మోహన్ రెడ్డి 8 లక్షల కోట్లకు పైగా అప్పు చేసిండు. ఆ అప్పు చేసినాక జగన్మోహన్ రెడ్డి ఇవాళ అప్పులు ఎట్లా చేస్తుండంటే సెక్రటేరియట్ కుదబెట్టిండు, ఇవాళ అమరావతిలో 400 ఎకరాల భూమి కుదబెట్టిండు, భవానీ ఐలాండ్ కుదబెట్టిండు, పార్కులు కుదబెట్టిండు అని మీ విశాఖపట్నం వాళ్ళు గ్రహించవలసింది ఏంటంటే విశాఖపట్నం కలెక్టరేట్ కుదబెట్టిండు, అదే రకంగా ఎంఆర్ఓ కార్యాలయం కుదబెట్టిండు, ఆర్ఎన్పి గెస్ట్ హౌస్ కుదబెట్టిండు, అదే రకంగా గోపాలపట్నంలో ఉన్నటువంటి రైతు బజార్ కుదబెట్టిండు.